పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ భార్య బుష్రా బీబీని అడియాలా జైలుకు తరలించాలంటూ పాక్ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం ఇమ్రాన్ ఖాన్ అడియాలా కోర్టులో జైలు శిక్ష అనుభవిస్తున్నారు. గృహ నిర్బంధంలో ఉన్న తనపై విషప్రయోగం జరుగుతుందంటూ bushra bibi ఆరోపణలు చేసిన నేపథ్యంలో ఆమెను ఇమ్రాన్ ఖాన్ ఉంటున్న జైలుకు తరలించాలని కోర్టు తీర్పు వెలువరించింది.
పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ భార్య బుష్రా బీబీకి హైకోర్టు నుంచి ఊరట లభించింది. అవినీతి కేసులో ఇస్లామాబాద్ శివారులో గృహ నిర్బంధంలో ఉన్న bushra bibi ఇస్లామాబాద్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆమెను అరెస్టు చేసిన తర్వాత తన నివాసాన్ని సబ్ జైలుగా ప్రకటించడంతో తనను అక్కడి నుంచి రావల్పిండిలోని అడియాల కోర్టుకు తరలించాలని పిటిషన్లో కోరారు. దీనిపై విచారణ చేపట్టిన కోర్టు బుష్రా బీబీని అడియాల కోర్టుకు తరలించాలని ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం ఇమ్రాన్ ఖాన్ పలు కేసుల్లో రావల్పిండిలోని హై సెక్యూరిటీ అడియాలా కోర్టులో శిక్ష అనుభవిస్తున్నారు. ఇప్పుడు ఆయన భార్యను కూడా అదే జైలుకు తరలిస్తూ ఇస్లామాబాద్ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. తనను గృహ నిర్బంధం చేసిన సమయంలో అధికారులు తన గోప్యతను ఉల్లంఘించారని, అంతేకాక విషపూరితమైన ఆహారాన్ని అందించారంటూ కోర్టుకు తెలిపారు. బీబీ తన న్యాయ బృందం కూడా సబ్ జైలుగా నిర్దేశించబడిన బనిగాల నివాసంలో ప్రధానంగా పురుషులే ఉన్నారని పేర్కొన్నారు. ఈ వాదనను జైలు అధికారులు తోసిపుచ్చారు. ఇస్లామాబాద్లోని ఖాన్కు చెందిన హిల్ టాప్ మ్యాన్షన్లో తాను ఒకే గదికి పరిమితమయ్యారని ఖాన్ భార్య ఆరోపించారు. వారం రోజుల క్రితం దీనిపై ఇరు పక్షాల వాదనలు విన్న హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. అయితే బుష్రా బీబీని ఉంచిన బనిగాల అని సబ్ జైలు నోటిఫికేషన్ చెల్లదంటూ న్యాయమూర్తి తీర్పు వెలువరించారు. బుష్రా బీబీని అడియాల జైలుకు తరలించాలని ఆదేశించింది. తోషాఖానా అవినీతి కేసులో Islamabad accountability court Bushra Bibi, Imran Khan కు 14 ఏళ్ల జైలు శిక్ష విధించింది. ఈ ఏడాది జనవరి 31న వీరిని అరెస్టు చేశారు. తోషాఖానా అవినీతి కేసులో అతని శిక్షను ఐహెచ్సి సస్పెండ్ చేయగా bushra bibi ఇస్లామేతర వివాహ కేసులో కస్టడీలో ఉన్నారు. అయితే ఇమ్రాన్ ఖాన్ ఇతర కేసుల్లోనూ దోషిగా ఉండడంతో ప్రస్తుతం ఆయన అడియాల జైల్లో ఉన్నారు. పాకిస్తాన్ ఉన్నత న్యాయస్థానంలో తమపై ఉన్న వివిధ కేసులను సవాలు చేసిన బీబీ, ఇమ్రాన్ ఖాన్లకు కోర్టు తీర్పు ఒక విజయమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. 2022 ఏప్రిల్లో అవిశ్వాస తీర్మానం తర్వాత ఇమ్రాన్ ఖాన్ ప్రధాని పదవి నుంచి తప్పుకున్నారు. అప్పటి నుంచి ఆయనపై పలు కేసులపై విచారణ జరుగుతోంది.
Adiala jail నుంచి ఇమ్రాన్ ఖాన్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ప్రస్తుతం గృహ నిర్బంధంలో ఉన్న తన భార్యకు ఏదైనా జరిగితే పాక్ ఆర్మీ చీఫ్ మునీర్దే బాధ్యత అంటూ ఇమ్రాన్ ఖాన్ హెచ్చరించారు. తన భార్యపై విష ప్రయోగం జరుగుతోందని, ఆమె శరీరంపై గాయాల ఆనవాళ్లు ఉన్నాయని ఆరోపించారు. మరోవైపు పిటిషన్లోనూ bushra bibi పాక్ ప్రభుత్వంపై ఆరోపణలు చేశారు. తనను అమెరికన్ ఏజెంట్ అంటూ వదంతులు వ్యాప్తి చేస్తున్నారంటూ ఆరోపించారు. తన ఆహారంలో టాయిలెట్ క్లీనర్ చుక్కలు కలిశాయని, దీంతో తన కళ్లు వాచిపోవడంతో పాటు ఛాతీ, కడుపులో నొప్పితో ఇబ్బంది పడుతున్నారని bushra bibi వాపోయారు. అంతేకాక గృహ నిర్బంధంలో ఉన్న తనను కలుసుకోకూడదంటూ కుటుంబ సభ్యులను నిర్బంధించారని, ఈ చర్య రాజ్యాంగ నిబంధనలను ఉల్లంఘించడమేనని ఆమె కోర్టుకు తెలిపారు. అయితే తోషాఖానా అవినీతి కేసులో ఇమ్రాన్ ఖాన్ దంపతులను దోషిగా తేల్చి విధించిన 14 ఏళ్ల జైలు శిక్షను ఇస్లామాబాద్ హైకోర్టు ఇటీవల సస్పెండ్ చేసింది. ఈ కేసులో విధించిన 14 ఏళ్ల శిక్షను ఇమ్రాన్ ఖాన్ దంపతులు పాకిస్తాన్ హైకోర్టులో సవాలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన పాకిస్తానీ హైకోర్టు ఆ శిక్షను తాత్కాలికంగా నిలిపివేస్తూ బెయిల్ను మంజూరు చేసింది.